ఛత్తీస్గఢ్లో పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో బీజేపీ నేత కుడియం మాడేను హత్య చేశారు Maoists. అయితే ఈ ఘటన బీజాపూర్ మల్లా పర్షేగఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమనపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన్ను గొంతు కోసి చంపేశారు. ఈ మేరకు ఘటనా స్థలంలో లేఖ వదిలిపెట్టి వెళ్లారు నేషనల్ పార్క్ ఏరియా కమిటీ Maoists. ఛత్తీస్గఢ్లో పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో బీజేపీ నేత కుడియం మాడేను హత్య చేశారు Maoists. ఈ ఘటన బీజాపూర్ జిల్లా పర్సేగఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమనపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ఆయన గొంతు కోసి చంపేశారు. ఈ మేరకు ఘటనా స్థలంలో లేఖ వదిలిపెట్టి వెళ్లారు నేషనల్ పార్క్ ఏరియా కమిటీ Maoists. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
సౌజన్య, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో బీజేపీ నేతను పోలీస్ ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అతి కిరాతకంగా హత్య చేసే పరిస్థితి కనపడుతుంది. గొంతు కోసం మరి తనను హత్య చేశారు. అయితే మొదటి నుంచి కూడా ఆ పార్టీలో, అధికార పార్టీలో బీజేపీలో ఉంటూ పోలీసు ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తూ మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులు కానీ మావోయిస్టు దళాలకు సంబంధించిన కదలికలను పూర్తి స్థాయిలో కూడా పోలీసులు పోలీసులకు చెప్తున్నాడని చెప్పేసి కూడా మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. అయితే ఆ తన మీద పలుమార్లు ఒకసారి హెచ్చరికలు కూడా జారీ చేశాం, తీరు మార్చుకోవాలని చెప్పాం. కానీ తీరు మారకపోవడంతో కూడా తనని హత్య చేస్తున్నట్టు, ప్రజాకోటిని హత్య చేస్తున్నట్టుగా మావోయిస్టులు ఈ ప్రకటనలో తెలిపారు. ఏదైనా కానీ బీజేపీ నేతల్ని అక్కడ టార్గెట్ చేస్తున్నారు, పోలీస్ ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళని హత్యలు చేస్తున్నట్టు ఘటన ఇక్కడ చోటు చేస్తున్నారు. అయితే బీజాపూర్ లో మనం చూస్తుంటే ఛత్తీస్గఢ్ లో గత వారం రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఇన్ఫార్మర్లపై గట్టి ఫోకస్ పెట్టారు. ఎవరైతే పోలీస్ ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారో వాళ్ళనైతే నేరుగా హత్యలు చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో కొన్ని గ్రామాలు ఇప్పటికే భయాందోళనకు గురవుతున్నారు గిరిజనులు మొత్తం కూడా. ఎందుకంటే వాళ్ళు చంపేది కూడా గిరిజనులు, అక్కడ ఉన్నది మొత్తం కూడా గిరిజనులు కాబట్టి గిరిజనులే వివిధ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీలో సంబంధించినటువంటి నేతలుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో వాళ్ళు అధికార పార్టీలో ఉంటూ ఇటు పోలీసులకు ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ గ్రామంలో ఒక విషాద ఛాయలు అల్లుకున్న పరిస్థితి కాబట్టి ఎవరైనా సరే ఈ విధంగా వ్యవహరిస్తే, పోలీసు ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇదే శిక్ష విధిస్తామని చెప్పేసి కూడా మావోయిస్టుల లేఖలు అయితే విడుదల చేసిన పరిస్థితి కాబట్టి.
Right, thank you Naveen.